భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు స్కీమ్లను ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పవద్దని Telangana building and other construction workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ కోటం రాజు అన్నారు. బోర్డు ద్వారానే సంక్షేమ పథకాలను కార్మికులకు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సిఐటియు అనుబంధ Telangana building and other construction workers federation Nalgonda జిల్లా విస్తృత సమావేశం జిల్లా అధ్యక్షుడు కంచి కేశవులు అధ్యక్షతన దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా కోటంరాజు మాట్లాడుతూ అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్న భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డును నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తోందని అన్నారు. వెల్ఫేర్ బోర్డు ద్వారా అమలవుతున్న ప్రమాద బీమా, సహజ మరణం, శాశ్వత పాక్షిక అంగవైకల్యం తదితర సంక్షేమ పథకాలను బీమా కంపెనీలకు టెండర్ల ద్వారా అప్పజెప్పాలని ఆలోచన చేస్తుందని, అన్ని యూనియన్ల ఒత్తిడితో కొద్దిగా వెనకకు తగ్గినా పూర్తిగా విరమించుకోకపోతే కార్మిక వర్గ ఆగ్రహానికి ప్రభుత్వం గురికావాల్సి వస్తుందని హెచ్చరించారు. వెల్ఫేర్ బోర్డు సైట్ అందుబాటులోకి వచ్చినా ఇంకా క్లెయిమ్స్ పరిష్కారం కాకుండా ఉండిపోయాయని, వీటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను రెట్టింపు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘాలు పోరాడుతుంటే ఉన్న వెల్ఫేర్ బోర్డునే నిర్వీర్యం చేయాలని ప్రభుత్వం చూస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. వెల్ఫేర్ బోర్డులో 5,500 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయని, వాటిని కార్మికుల సంక్షేమానికి కాకుండా ఇష్టం వచ్చినట్లుగా దుబారా ఖర్చు చేస్తున్నారని విమర్శించారు. చట్ట ప్రకారం వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీ అనుమతి లేకుండా బోర్డు నిధులు ఖర్చు చేయరాదని నిబంధన ఉన్నా పాటించడం లేదని ఆరోపించారు. బోర్డు ద్వారా అమలవుతున్న ఈ పథకాలను బీమా కంపెనీలకు అప్పజెబితే బోర్డు భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని, సెస్సు నిధులు వసూలు చేయరని, దీనివల్ల బీమా కంపెనీల అధికారులకు, ఏజెంట్లకు కమిషన్స్ తప్ప కార్మికులకు ఏ రకమైన ప్రయోజనం ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా నాయకులు అద్దంకి నరసింహ, పోలె సత్యనారాయణ, బి దయానంద్, వరికుప్పల ముత్యాలు, ఔట రవీందర్, B Saidulu, B Venkataiah, Yadaiah, Mannem Shankar, M Ramakrishna, Shankar, MD Sardar, SK Hussain, Venkatrao తదితరులు పాల్గొన్నారు.
వలస కార్మికులు లక్షల సంఖ్యలో ఉన్నారు. వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళని గుర్తింపు కార్డులు ఇచ్చి స్థానిక కార్మికులతో జగడాలు అవుతున్నాయి, వీళ్ళతో రేట్లు తగ్గించడం, మిగతా సమస్యలు, వీటిని అరికట్టే పద్ధతుల్లో వెంటనే కార్మిక శాఖ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక దీంతో పాటు నిర్మాణ రంగంలో వాడే మెటీరియల్ ధరల్ని అదుపులో ఉండే పద్ధతుల్లో ప్రభుత్వం చర్యలు తీసుకొని సిమెంటు, ఐరను వీటిని అదుపులో ఉంచే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇసుక పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్లుగా ఫ్రీగా ఇల్లు కట్టుకునే యజమానులకు అందించే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. 600 రూపాయల టన్ను సప్లై చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం 600 రూపాయలు కాదు కదా, 2500 వరకు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 5 జిల్లాల్లో ఇసుక సమస్య పెచ్చరిల్లిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో కూడా ఈ సమస్య ముందుకొచ్చింది. ఇసుక సమస్యని పరిష్కరించి నిర్మాణ కార్మికులకు పని దినాలు కోల్పోయకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.
ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఈరోజు అధికారులు పైరవకారులతోటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. క్లెయిమ్ల కోసం పోతే ఈరోజు వేల క్లెయిమ్స్ ఈరోజు జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు క్లెయిమ్లకు సైట్ రానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రెన్యువల్ డేట్ అయిపోయింది, మొన్నటిదాకా సైట్ రాలేదనే పేరుతోటి ఇప్పుడు సైట్ వచ్చింది. సైట్ వచ్చినా రెన్యువల్ చేసే దగ్గర అధికారులు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. క్లెయిమ్లకు కూడా ఇప్పటికీ సైటు ఓపెన్ అయింది కానీ క్లెయిములు వీళ్ళు అప్రూవల్ చేయడానికి ఇప్పటికీ ఏఎల్ఓకు అధికారం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా పడుతున్నటువంటి ఇబ్బందుల్ని పరిష్కరించడం కోసం జిల్లా కలెక్టర్ గారు, డీసీఎల్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఈరోజు సంక్షేమ పథకాల్ని సకాలంలో అందించడంలో కూడా అధికారులు ఇలా పైరవకారులు చేస్తే తొందరగా అవుతున్నాయి. యూనియన్ ద్వారా నిజమైనటువంటి కార్మికుడు పోతే జాప్యం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పైరవకారుల జోక్యాన్ని నివారించి నిజమైనటువంటి కార్మికులకు ఈ న్యాయం జరగకపోతే ఈ జిల్లాలో డీసీఎల్ కలెక్టర్ ఆఫీసుల్ని ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వెల్ఫేర్ బోర్డులో ఆన్లైన్ కాక సమస్యలు, బీసీఎల్ ఆఫీసులో ఆడికిపోతే ఏ ఆఫీస్ పోమని ఇటు అటు ఇటు తిప్పడమే సరిపోతుంది కార్మికులు తప్ప ఒకటి కూడా ఆన్లైన్ కావట్లేవు. మొన్నటిదానికా సైట్ రావట్లేదని కొంత ప్రాబ్లం పెట్టారు. ఆ సైట్ వచ్చినాక కూడా ఆ ఒక్క మీ సేవకి ఇస్తే ఆ ఒక్క మీ సేవకు పోతే అక్కడ క్యూ కడుతుర్రు. వాళ్ళు క్యూ కట్టించి ఆ ఆన్లైన్ చేయకుండా రేపు రాపో ఎల్లుండి రాపో అని తిప్పుకుంటూ కార్మికుల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ప్రతి మీ సేవకి ఇవ్వాలి. ప్రతి మీ సేవకి ఇస్తే ఎక్కడో ఒకడ చేసుకుంటారు, కానీ ఒకటే మీ సేవకి ఇస్తుర్రు. ఇప్పుడు మిర్యాలగూడ పట్టణం ఉంది, ఒకటే మీ సేవ. ఆ మీ సేవకు పోతే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుర్రు. అది కాకుండా ప్రతి మీ సేవకి ఇవ్వాలి, కార్మికులను ఆదుకోవాలి, ఆన్లైన్ ఎమ్మటెమ్మటే చేసి క్లెయిములు వెంట వెంటనే కావాలి అని ఈ సందర్భంగా కోరుతున్నాం.